సో మొన్న తమిళనాడులోని కరూరు ప్రాంతంలో టీవీకే తమిళ వెట్రికం కళగం అనే పార్టీ అధినేత విజయ్, సినిమా హీరో విజయ్ మనందరికీ తెలిసిన అతను. ఆ పబ్లిక్ మీటింగ్ పెడితే కరూరు అనే ప్రాంతం దాదాపుగా నలభై ఒక్క మంది చనిపోయారు. దేశంలోనే, అంటే దేశ చరిత్రలో ఒక పబ్లిక్ మీటింగ్లో ఇంతమంది చనిపోవటం ఇదే మొదటిసారి. అంతకుముందు ఎప్పుడో ఆడెవడు ఉంటాడు ఒక బాబాగాడు, ఆ బాబా కాలి కింద మట్టి కోసం జనం తొ తొందరపడి వెంటబడి తోసుకుంటే ఆ తొక్కిసలాటలో కొంతమంది చనిపోయిన విషయం అందరికి గుర్తుంది. ఆ తర్వాత మనకి మొన్న కూడా ఇక్కడ పుష్ప సినిమా టికెట్ల పుష్ప సినిమా థియేటర్ దగ్గర తొక్కిసలాట అయితే ఒక ఒక మహిళ చనిపోయింది, ఒక బాలుడి పరిస్థితి ఈ రోజుకి ఇంకా విషమంగానే ఉంది. సో ఇవన్నీ జరుగుతున్న టైంలో ఇక్కడ నలభై మంది చనిపోయారు. ఇప్పుడు నలభై మంది చనిపోయిన తర్వాత లేదు లేదు దీనికి కారణం విజయ్ అని స్టాలిన్ అంటాడు, స్టాలిన్ కారణం అని విజయ్ అంటాడు, ఇంకోళ్ళు కారణం అని ఇంకోళ్ళు అంటారు. ఎవరేమైనా ఎవరేమనుకున్నా ఎవరేం మాట్లాడినా ఒక పొలిటీషియన్ వల్ల కావచ్చు, ఒక బాబా వల్ల కావచ్చు, ఒక సినిమా హీరోల వల్ల కావచ్చు, మీ జీవితాలు ఎటువంటి మార్పు రాదు. అది మీరు గమనించాల్సిన విషయం. కేవలం వాళ్ళు వాళ్ళ సినిమానో వాళ్ళ పార్టీనో లేకపోతే వాళ్ళ యొక్క ప్రోడక్ట్నో పబ్లిసిటీ చేసుకోవడానికి మిమ్మల్ని ఒక పావులుగా వాడుకుంటున్నారు తప్పించి దానివల్ల మీకు చిల్లిగవ్వ ఉపయోగం ఉండదు. ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్కి వెళ్తారు, ఆ పార్టీలో ఉండేవాడు ఎవడో ఒక వచ్చినోడు గంటల తరబడి స్పీచ్ దంచుతాడు, చక్కగా ఏసీ గదిలో కూర్చొని కూల్ వాటర్ తాక్కుంటా పోతాడు. కానీ మీరు మాత్రం ఎండలో నుంచొని వాడి స్పీచ్ వినాలి, ఎండలో నుంచొని వాడికి ఓటేయాలి, ఆ తర్వాత మిమ్మల్ని అదే ఎండలో వదిలేస్తాడు వాడు. సినిమా వాళ్ళైనా పొలిటీషియన్స్ అయినా బాబాలైనా ఎవరైనా ఇంతే. ఇంకోటి, ఇలాంటి సభలకి ఇలాంటి పబ్లిక్ మీటింగులకి సినిమా ఫంక్షన్లకి పోతే మీరు పోయి మీరు చావండి. చిన్న చిన్న పిల్లలు ఎందుకు తీసుకుపోతున్నారు? ఇదేం పైత్యం మీకు, ఇదేం శాడిజం మీకు? పర్టికులర్గా ఇక్కడ జరిగిన సంఘటనలో విజయ్కి సహజంగా కొంత లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువ అంట తమిళనాడులో, విపరీతంగా మహిళలు వచ్చారు, ఎక్కువ మంది మహిళలు చనిపోయారు, కొన్ని వందల మంది చిన్నారులు తప్పిపోయారంట. దేవుడి దయ వల్ల చిన్నారులు ఎక్కువ మంది చనిపోలేదు, వందల మంది చిన్నారులు తప్పిపోయారంట వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి. వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఇంకా ఎత్తుక్కునే పనిలోనే ఉన్నారంట. ఇది మీ శాడిజమా, పైత్యమా, పరాకాష్ట, పిచ్చా? సినిమా వాళ్ళకి రాజకీయ నాయకులకి వీళ్ళకి ఎలాగో బుద్ధి ఉండదు, కనీసం మీకన్నా బుద్ధి ఉండాలా? ఇప్పుడు ఈయన పార్టీ పెట్టిన విజయ్ పొద్దున పన్నెండు గంటలకు పార్టీ అని మీటింగ్ అని చెప్పాడంట. వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఏం చేశారు, టీవీకే పార్టీ వాళ్ళే విజయ్ పదింటికే వచ్చేసాడని చెప్పారంట. అందుకని జనం తొమ్మిదింటి నుంచే గుమ్మిగుమ్మడితో మొదలుపెట్టారు. తొమ్మిది అయింది, పది అయింది, పదకొండు అయింది, పన్నెండు అయింది, విజయ్ అక్కడ అడ్రస్ లేడు. కానీ ఆ విజయ్ ఇంకా ఇంకా లేట్ చేసి సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో వచ్చారు. అప్పటికే పొద్దున్న తొమ్మిది గంటల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి ఓపిక నశించింది, నీరసం వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే ఒక రోజు మొత్తం ఎండలో నుంచి వెయిట్ చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా నీరసం వచ్చింది ఆబ్వియస్లీ. పిల్లలు వేసుకొని వచ్చారు, ఇది ఇంకా పనికి మాలిన పని. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎండలో గంటల తరబడి నిలబడి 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 ఆ వేడికి ఆ ఉక్కపోతకి దాంట్లోంచి బయటికి వచ్చేద్దామన్నా బయటికి వెళ్ళని పరిస్థితి.
ఆ పదివేల మంది వస్తారు లేదా ఇరవై వేల మంది వస్తారని చెప్పి పర్మిషన్ తీసుకున్నాడు. సరే, మీరు కాదనొచ్చు, మీరు అనొచ్చు, పొలిటికల్ పార్టీ మీటింగ్లకు కానీ సినిమా వాళ్ళకి కానీ చెప్పిన దానికన్నా ఎక్కువ మంది జనం వస్తారు, కాదంటలేదు. కానీ అప్పుడు మీరు ఏం చేయాలి? ఒక పెద్ద ప్లేస్లో మీ మీటింగ్ పెట్టాలి. అక్కడ వాళ్ళు కుకునూరులో పెట్టిన సభ ప్రాంతం చాలా ఇరుకైన ప్రాంతం, చాలా తక్కువ మంది పట్టే ప్రాంతం అంట. మహా అయితే పదివేల నుంచి ఇరవై వేల మంది పట్టే ఆ ప్రాంతంలో ఒక్కసారిగా ఒక్కసారిగా కూడా కాదండి, విజయ్ తప్పిదం వల్ల ఇదంతా. పొద్దున పదింటికి అన్నారు, పదకొండు సరే పన్నెండింటికి రావాల్సిన విజయ్ సాయంత్రం ఏడు గంటలకు వస్తే పది నుంచి ఇరవై వేల మంది ఉండాల్సిన జనం కాస్త లక్ష రెండు లక్షలకి పెరిగిపోయారు. దీనంతటి కారణం విజయ్. ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు వచ్చేసారు. అయినా మీ పైశాచికత్వానికి, మీ శాడిజానికి, మీరు నాకు ఇంతమంది జనం వచ్చారు, నాకు లక్షల్లో జనం వచ్చారు, ఇసుకేస్తే రాళ్ళంత జనం వచ్చారని మీరు పేపర్లో ప్రకటనలు ఇచ్చుకోవటానికి, యూట్యూబ్ ఛానల్స్లో, టీవీల్లో వాటిల్లో యాడ్స్ ఇచ్చుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు మీవి. గంటల తరబడి మీరు ఇచ్చే స్పీచ్ల కోసం పిచ్చోళ్ళ జనం నిలబడుతూ ఉంటారు. కానీ వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి మీ స్పీచ్లకు వస్తున్నారని. గుర్తుపెట్టుకోండి, అది cinema first day first show అయినా, సినిమా ప్రీ రిలీజ్ అయినా, ఒక రాజకీయ నాయకుడి మీటింగ్ అయినా, ఏదైనా సరే మీరు పోయి మీరు సావండి కావాలంటే, కానీ మీ పిల్లల్ని మాత్రం తీసుకుపోకండి. ఆ హీరోని చూస్తేనో, ఆ హీరో మీటింగ్ వింటేనో, ఆ హీరో మీటింగ్కి వెళ్తేనో మీకు మీ పిల్లలకి ఏమీ రాదమ్మా. ఇంటికొచ్చి మళ్ళీ అదే కష్టాలు, అదే ఈఎంఐలు, అదే లోన్లు, అదే అప్పులు మనం భరించాలి. ఆ హీరో మహా అయితే నీకు ఒక ఐదు వందలు ఇస్తాడు, ఓటికి ఒక వెయ్యి రూపాయలు ఇస్తాడు. దానికోసం నీ ప్రాణ నీ ప్రాణాన్ని, నీ కుటుంబాన్ని పణంగా పెట్టాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాడంటే తప్పు, వీడి తప్పు అంటే వాడిదని తప్పు, ఎవరికి వాళ్ళు వాళ్ళపైన వీళ్ళపైన వేసుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడికి ఒక కమిషన్ వచ్చింది, చనిపోయిన వాళ్ళకి విజయ్ ఇరవై లక్షలు ఇస్తా అన్నాడు, గాయపడిన వాళ్ళకి రెండు లక్షలు ఎంత ఇస్తా అన్నాడు. ఏంటి ఉపయోగం దానివల్ల? ఇరవై లక్షలు ఇస్తే చనిపోయిన ప్రాణం తిరిగి వస్తుందా? అంటే చనిపోయిన ప్రాణానికి మీరు విలువ కడుతున్నారా? మీకు అభిమానులుగా మారి, మీకు ఫ్యాన్స్గా మారి గంటల తరబడి మిమ్మల్ని లైన్లో నుంచొని మీకోసం వచ్చినందుకు మీరు వాడి శవానికి ఇచ్చే రేటు ఇరవై లక్షల? మీకు అంత తేటగా ఉంటే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళండి. గంటలు గంటలు జనాన్ని వెయిట్ చేయించి ఇలా చనిపోయేలా మాత్రం చేయకండి. అందరికీ, వాళ్ళకి అంతే, మీకు అంతే. వాళ్ళకెళ్ళకు సిగ్గు లేదు, మీకన్నా ఉండాలి కదా. సినిమా ఫస్ట్ డే ఫస్ట్ షోలకి, పబ్లిక్ మీటింగ్లకి పిల్లల్ని వేసుకొని పోవటమైనా పోలోమని సిగ్గుందా? నేను మొన్న కూడా ఓజీ సినిమాకి అనుకుంటా, ఏదో సినిమాకి వెళ్ళినప్పుడు ఫస్ట్ డే ఫుల్ జనం థియేటర్లో కిక్కిరిసిపోయినారు జనం, పెద్ద పెద్ద సౌండ్స్, చిన్న చిన్న పసిపిల్లల్ని వేసుకొచ్చారు, నెలల పిల్లల్ని వేసుకొచ్చారు ఆ సినిమాలకి. ఏం మాయరోగం మీకు చూడకపోతే? మీకు అంత ఆగకపోతే పిల్లలు ఇంట్లో పెట్టరండి. ఆ పెద్ద పెద్ద సౌండ్లకి ఆ పిల్లలకి ఏమన్నా అయితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? మనుషులేనా మీరు? మనుషులుగానే మారుతున్నారా? ఉండే కొందికి జంతువులు అయిపోతున్నారా? ఇక్కడ చూడండి, ఇప్పుడు ఏం ఉపయోగం దీనివల్ల? ఎవరిని తప్పట్టాలి?
ఈ ర్యాలీకి విజయ్ ఉద్దేశపూర్వకంగానే ఆలస్యంగా వచ్చారని, అనుమతి లేకుండా రోడ్ షో నిర్వహించారని పేర్కొన్నారు. టీవీకే జిల్లా కార్యదర్శి మదిగ్యాలన్ పదివేల మందికి మాత్రమే అనుమతి తీసుకున్నారని, కానీ ఇరవై వేల మందికి పైగా వచ్చారంట. జన సమూహాన్ని పోగేయటానికే ఉద్దేశపూర్వకంగా విజయ్ ఆలస్యం చేశారంట. నిర్ణీత సమయం కంటే నాలుగు గంటల పాటు విజయ్ ఆలస్యంగా వచ్చారు. జనాలు భారీగా వచ్చారని రాజకీయంగా ప్రకటి ప్రకటించుకునేందుకే ఇలా చేశారు. హండ్రెడ్ పర్సెంట్ విపరీతంగా జనాలు వచ్చారు. మా హీరో సబ్ పెడితే ఈ ఎక్క అసలు ఇసుకేస్తే కూడా రాలేదు అని చెప్పి గొప్పలు చెప్పుకొని డ్రోన్ షాట్లు వేసుకొని ఆనందపడటానికి ఇట్లా లేట్గా వస్తారు వీళ్ళు. ఈ కారణంగా తొక్కిసలాటలో పదకొండు మంది అక్కడే చనిపోయారు. వాస్తవానికి కరూరు జిల్లా సరిహద్దుకు విజయ్ సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకే చేరుకున్నారు. కానీ అక్కడి నుంచి ఆయన కదలిక ఆలస్యం చేశారు. ఎలాంటి అనుమతి లేకుండా రోడ్ షో చేశారు. రాత్రి ఏడు గంటలకు వేలుస్వామిపురానికి చేరుకున్నారు. కానీ అప్పటికే నియంత్రణ లేని స్థాయిలో జనాన్ని సమీకరించారు. ఈ విషయాన్ని గుర్తించిన పోలీసు అధికారులు పరిస్థితి తీవ్రంగా మారిందని, ప్రజలకు ఊపిరాడే పరిస్థితి కూడా ఉండకపోవచ్చని మతియాగలను హెచ్చరించారంట. కానీ ఆయన పట్టించుకోలేదు. చాలామంది ప్రజలు విజయం చూసేందుకు సమీపంలో చెట్లు ఎక్కారు. మరికొందరు రోడ్ల పక్కనున్న నిర్మాణాల పైకప్పులకి ఎక్కారు. దీంతో వారి బరువుతో కుప్పకూలాయి. వాటి కింద ఉన్న వారు ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు. ఒక దశలో టీవీకే నేతలు విద్యుత్ సరఫరా కూడా ఆపేయమన్నారని ఎఫ్ఐఆర్లో ఫైల్ చేశారంట. మరి ఇది ఇదేంటంటే ప్రతి ఒక్కరికి ఏమంటారు, అక్కడ పవర్ ఆపేస్తే ఇదిగో మా హీరో సభ జరుగుతుంది, లేకపోతే మా నాయకుడి సభ జరుగుతుంది, కావాలనే ప్రభుత్వం లైట్లు ఆపేసిందని చెప్పుకోవడానికి ఇది ఒక పనికి మాలిన స్ట్రాటజీ. ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త ఏమొచ్చిందంటే ఈ స్ట్రాటజీ అంతా దీని వెనక అంతా కూడా ప్రశాంత్ కిషోర్ ఉన్నాడు అని చెప్పి ఒక మాట వినపడుతుంది. ప్రశాంత్ కిషోర్ సంగతి తెలిసిందే కదా, ఒక పనికి మాలిన ఎదవాడు. వాడు ఎక్కడైనా సరే ప్రశాంత్ కిషోర్ పొలిటికల్ వ్యూహాలు రచించాడు అంటే, ఏ పార్టీకైనా ప్రశాంత్ కిషోర్ పొలిటికల్ వ్యూహకర్తగా పనిచేశాడంటే ఖచ్చితంగా అక్కడ శవరాజకీయమే జరుగుతుంది. ఎన్ని శవాలు వస్తే మీకు అన్ని ఓట్లు పడతాయని చెప్పి వాళ్ళకి రాజకీయంగా సింపతి ఓట్ గెయిన్ చేయడమే ప్రశాంత్ కిషోర్ పని. టీవీకే కూడా పొలిటికల్ వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోరే పనిచేస్తున్నాడు. సో దీనికి వాడి ఐడియాలజీ కూడా ఉందేమో చెప్పొచ్చు. ఎందుకంటే కావాలని జనం ఎక్కువ మంది అవ్వాలని, జనం గుమిగూడాలని, జనం ఎక్కువ మంది రావాలని లేట్ చేశారు. ఉదయం పదకొండు పన్నెండు గంటలకు రావాల్సిన విజయ్ సాయంత్రం ఐదు గంటలకు వచ్చాడు. ఐదు గంటలకు వచ్చిన మనిషి రోడ్ షో చేసుకుంటూ ఆ ప్రాంతానికి ఏడు గంటలకు వెళ్ళాడు. ఇదంతా కూడా ఒక స్ట్రాటజీ కోసం, జనం ఎక్కువ మంది వచ్చారు, నా కోసం జనం భారీగా తరలి వచ్చారు, మా సభ మా షో సూపర్ హిట్ అని చెప్పుకోవడం కోసం మీరు చేసిన ఒక పనికి మాలిన కుయుక్తిలా కనపడుతుంది తప్ప ఇదేదో యాక్సిడెంట్గా జరిగినట్టు కనపడతల్లా. ఖచ్చితంగా విజయం దీంట్లో శిక్షించాలి, హండ్రెడ్ పర్సెంట్ విజయం శిక్షించాలి. ఇలాంటివి భవిష్యత్తులో భారీ సభలు, రోడ్ షోలు పెడుతుంటే పర్మిషన్ తీసుకునేలాగా స్ట్రిక్ట్గా ఏదన్నా ప్రమాదం జరిగితే దానికి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ని మీరు సంతకం పెట్టించుకున్న తర్వాత పర్మిషన్ ఇవ్వండి ఎక్కడైనా సరే.